హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూడబోయే శారీస్ సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ అండి. ఈ మధ్య కాలంలో ఎక్కువ మూవింగ్ ఉన్న కలర్ ఏదైతే ఉందో బ్రింజాల్ కలర్, ఆ కలర్లో అనమాట. క్వాంటిటీ మేము ఇక్కడ ఇంత మాత్రమే పెట్టాము, అంటే నీట్గా ఉంటుంది కదా ఫ్రేమ్ అని చెప్పేసి. ఇంకా డబల్ ఉన్నాయి మన దగ్గర. ఓకే, ఈ ర్యాక్లు ఇన్నే పట్టాయి, అప్పటికి కింద కూడా లాస్ట్లో కూడా సెట్ చేసేసాం, ఇంకా మిగిలిపోయాయి కానీ పక్కకు పెట్టేసాం అనమాట, మళ్ళీ కొంచెం గజిబిజిగా ఉంటుంది అని చెప్పేసి. మైసూర్ సిల్క్ శారీస్ అనమాట ఇవి, చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం మాత్రం మీరు సపరేట్గా వాష్ చేసుకోండి, తర్వాత నుంచి మీరు నార్మల్గా వాష్ చేసేసేయచ్చు. చాలా మంచి కలర్ కాంబినేషన్, బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. ఓకే, ఒకసారి శారీ మీకు చూపించేస్తాను. పైనంతా కూడా మనకి బ్రింజాల్ కలర్ మీద పెన్ కలంకారీ డిజైన్లో వచ్చినటువంటి శారీస్ అండి ఇవి. శారీ మొత్తం కూడా పెన్ కలంకారీ డిజైన్లో పైనంతా కూడా ఉంటుందండి. షేడెడ్ లాగా ఇచ్చారు చూడండి ఈ శారీ. ఈ షేడెడ్లో కూడా మనకి కింద క్రీమ్ కలర్ మీద ఈ డాల్స్ డిజైన్ మాత్రం చాలా మంచిగా కనిపిస్తుంది. సింగిల్ లేయర్ వేసుకున్నా కూడా ఇది మంచిగా హైలైట్ అవుతుంది. స్టెప్స్ పెట్టుకుంటే కనుక ఈ చిన్న బోర్డర్ కలర్ఫుల్గా ఇలా వస్తుంది. ఓకే, ఒక్కసారి కుచ్చిళ్ళల్లో కూడా చూడండి ఆ డిజైన్ ఎలా వచ్చిందో డాల్స్ డిజైన్తో. Material soft and smooth material అయితే వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చక్కగా ఈజీగా మనం మెయింటైన్ చేసుకోవచ్చు. ఇందులో మనకి పళ్ళు వచ్చేసరికి ఏదైతే మనం కింద కుచ్చిళ్ళలో డిజైన్ చూసామో అదే డాల్స్ డిజైన్ ప్రింటెడ్లో ఇలా ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ కూడా అండి, నేను కుట్టించుకున్న బ్లౌజ్ ఇది. ఈ శారీ బ్లౌజ్ ఒకసారి ఇది చూపిస్తాను. మైసూర్ సిల్క్ శారీ అని ఉంటుంది. అలాగే దీని మీద ఉన్నది మనకి పెన్ కలంకారీ డిజైన్లో వచ్చిందనమాట. ఓకేనా, దీంట్లో మష్రూమ్ సిల్క్లో కూడా వచ్చింది. రేట్ ఎలా ఉందనేది నాకు తెలియదు, రేట్ ఎక్కడైనా వేరియేషన్ మీకు కనిపిస్తే కనుక ఒక్కసారి చెక్ చేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి నేను ఇట్లా స్కాలప్ బోర్డర్ అయితే పెట్టించుకున్నాను, చిన్న ప్రింటెడ్ లాగా వచ్చింది సెల్ఫ్ ప్రింట్లో, చాలా బాగుంది మెటీరియల్ కూడా. నెక్ వచ్చేసరికి ఈ స్టైప్ ఈ స్టైల్లో మొత్తం స్కాలప్ బోర్డర్తోనే ఉంటుంది అనమాట. రేట్ తక్కువే కాబట్టి నేను సింపుల్గా హ్యాంగింగ్స్ ఊరికే ఊరికే హడావడి లేకుండా నార్మల్గా పెట్టించేసుకున్నాను. చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవరు ఆర్డర్ చేసుకోవద్దు. ఎట్ the same time మనకున్న సర్వీస్ డిటీడీసీ అండ్ పోస్టల్ ఉంది. ఈరోజు ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా రేపు ఈవినింగ్ లోపు మేము ప్యాక్ ఫోటో పెడతాం, ఎల్లుండి డిస్పాచ్ చేస్తాం. ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది మాది, ఎప్పుడన్నా ఒక్క రోజు లేట్ అవ్వచ్చు తప్ప ఇంకెక్కువ అవ్వదు. కొంతమంది కరెక్ట్గా డేట్ చెప్పండి, కరెక్ట్గా టైం చెప్పండి, ముహూర్తం చెప్పండి అంటే కష్టం సిస్టర్స్. ఎందుకంటే వాతావరణం కూడా అనుకూలించాలి, పర్సన్స్ కూడా మనకి అనుకూలించాలి, అన్నీ అన్నీ అనుకూలించాలి. కాబట్టి మేము వన్ డే టైం తీసుకుని ఎల్లుండి పంపిస్తాం. రేపంతా మాకు పార్సిల్స్ ప్యాక్ చేసేదే ఉంటుంది ఈరోజువి. ఓకే, కాబట్టి మనం కరెక్ట్గా చెప్పలేం, ఒక్కరోజు అటు ఇటు అవుతుంది. పోస్టల్ అయితే మాత్రం టెన్ డేస్ లోపు కనుక మీకు రాకపోతే మీకు ఏదైతే మేము పో పార్సిల్ ఫోటో పెట్టామో అది ఒక్కసారి పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే ఇచ్చేస్తారు. కానీ అందరికీ వెళ్ళాల్సిన అవసరం లేదు, రెగ్యులర్గా వచ్చే వాళ్ళందరికీ వచ్చేస్తూనే ఉంటాయి. ఎక్కడన్నా ఒక వంద రెండు వందల పార్సిల్స్లో, అది కూడా పోస్టల్కి పంపించిన పార్సిల్స్ ఒకటి రెండు రావచ్చు.
మనకు వచ్చేదే చాలా తక్కువ పోస్టులు, అన్నీ డిటీడీసీకే పంపిస్తాం. డిటీడీసీ అయితే కనుక మేమే ఫాలో అప్ చేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. Jewellery అయినా సారీస్ అయినా ఏదైనా ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో ఉండాలి. ఏదైనా డ్యామేజ్ ఉంటే ఆ వీడియోలో చాలా క్లియర్గా మెన్షన్ చేసినట్లయితే మాత్రమే అది మేము రిటర్న్ తీసుకుంటాము. అదర్వైజ్ రిటర్న్ ఆప్షన్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. అన్నీ క్లియర్గా వీడియోలో చెప్తున్నాం కాబట్టి. Love you all. కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టున్నాం. మీరు ఏదైతే మేము ఏదైతే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చామో దానికి మేము స్టిక్ ఆన్ అయ్యి ఉంటాం. మీరు కూడా వీడియో తీసినట్లయితే కనుక మీరు కూడా వన్ రూపీ అనేది మైనస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పటికి పది చీరలు ఇరవై చీరలు తెప్పించామండి, ఎప్పుడూ డ్యామేజ్ రాలేదు అంటే ఇన్ని శారీస్ని ఇంతకి డబల్ ఉన్నాయి, ఇంకా ఇన్ని శారీస్ని ఓపెన్ చేసి చెక్ చేసి పంపించాలంటే ఇంపాసిబుల్ అండి. కాబట్టి మీ దగ్గరకు వచ్చిన తర్వాత జస్ట్ ఒక చిన్న one minute one and half minute లేకపోతే త్రీ మినిట్స్ వీడియో తీసుకున్నారనుకోండి, ఈజీ కదా, అందరికీ అవసరం లేదు. కానీ ఏదైనా ఒక్కళ్ళిద్దరికి ఏదైనా అలా అయితే కనుక మీరు లాస్ అవ్వకుండా ఉండాలి అంటే చెప్తున్నాను. Love you all. Every day ఒక టూ టు త్రీ వీడియోస్ ఉంటాయి. మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే కనుక ఇక్కడ కన్నా ముందు మేము వాట్సాప్ గ్రూప్లో ఇన్ఫామ్ చేసేస్తాం, ఈరోజు ఈ కలెక్షన్స్ ఇంతే ఉంది కాబట్టి మీరు అలర్ట్గా ఉండండి అన్నట్టు ఇన్ఫామ్ చేస్తాం. మీరు చక్కగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. Love you all. Thank you.